ఒకటి మొగడి ఒక ఆడిది ఈయన్నే తిరుగుతున్నా, ఏమన్నా చూసినావా? ఒకటి మొగడి ఒక ఆడిది ఈయన్నే తిరుగుతున్నా, ఏమన్నా చూసినావా? అది రెండు నాలుగు ఉంటే ఈంతాది కాని రాలే. వాళ్ళ మీద కేసు పెట్టాలని ఏమన్నా నువ్వు తీసుకుపోయినావా?
మాకే రా పందులు.
మీద కేసు పెట్టాలని ఏమన్నా నువ్వు తీసుకుపోయినావా?
మాకే రా పందులు.
తీసుకుపోయినావా డౌట్ ఉంది నాకు.
ఎవరు చెప్పింది చెప్పు.
ఆ? తీసుకుపోయినావా డౌట్ ఉంది నాకు.
ఎవరు చెప్పింది చెప్పు.
ఆ? ఆ, కాదన్నా, నాకు పందులు తీసుకుపోయినాడు.
ఒరే,
రెండు పందులునా, ఒకటి మొగది ఒకటి ఆడిది.
మాకేలా పందులు, మేము ఏం చేద్దాం?
ఆ, కాదన్నా, నాకు పందులు తీసుకుపోయినాడు.
ఒరే,
రెండు పందులునా, ఒకటి మొగది ఒకటి ఆడిది.
మాకేలా పందులు, మేము ఏం చేద్దాం? నువ్వు అంటే నేను ఒప్పుకోతా?
లేవుకా.
నువ్వు అంటే నేను ఒప్పుకోతా?
లేవుకా.
అంటే మా మీద పట్టాను. మేమేం చేస్తాం పందులు తీసుకుపోయి?
ఏం ఇంటికాడ తెలుసుకుంటే మీరు పందులయా, రెండు మంచి పందులు.
చెప్తాను.
పందులయా, రెండు మంచి పందులు.
చెప్తాను.
ఆ, అనగా రోజు ఆడ తింటానే, అలా తిల్లాడుతానే.
అంటే మాకేం తెలుసుంటే పందులు?
ఆ, అనగా రోజు ఆడ తింటానే, అలా తిల్లాడుతానే.
అంటే మాకేం తెలుసుంటే పందులు?
ఒకటి మొగటిది ఒక ఆడిది, ఒకటి ఇంతాది రేపమ్మన్నాడు ఇంతాది అంటే. ఒకటి మొగటిది ఒక ఆడిది, ఒకటి ఇంతాది రేపమ్మన్నాడు ఇంతాది అంటే. ఏమి ఏం చేస్తాడు? కేజీ 300 పోతాయి.
ఒరే.
ఏమి ఏం చేస్తాడు? కేజీ 300 పోతాయి.
ఒరే.
ఏమన్నా గ్యారంటీ ఏముంది? ఆధార్ కార్డు ఉందా?
ఆ?
ఆధార్ కార్డు ఉందా? ఏమన్నా గ్యారంటీ ఏముంది? ఆధార్ కార్డు ఉందా?
ఆ?
ఆధార్ కార్డు ఉందా?
బస్సు వాకులంటే ఇంకా కూర్చునే.
బియ్యం కార్డు ఉందా?
ఏం బియ్యం కార్డు?
ఆధార్ కార్డు.
అంటే వెళ్ళి
సుబ్బయ్య రెండు పందులు బస్సుకి ఎత్తినా అంట మనవి.
బస్సుకెత్తి అని ఎవరు చెప్పారు?
నువ్వే అంటే సుబ్బయ్య రెండు పందులు బస్సుకి ఎత్తినా అంట మనవి.
బస్సుకెత్తి అని ఎవరు చెప్పారు?
నువ్వే అంటే.
పోదాం, మా ఇంటికాడికి పోదాం.
అక్కడ తెంగినావంట, వంకలో తెంగినావంట.
ఆ వంకలు నీ పోదాం, మా ఇంటికాడికి పోదాం.
అక్కడ తెంగినావంట, వంకలో తెంగినావంట.
ఆ వంకలు నీ ప్రతి కూర్చుంటే.
ఏం మంచి చేస్తారా? పందులు తెంగిపోయిన ఎట్టేట నీకు బుద్ధి పెట్టేది? మంచి చేస్తారా?
కూర్చుంటే.
ఏం మంచి చేస్తారా? పందులు తెంగిపోయిన ఎట్టేట నీకు బుద్ధి పెట్టేది? మంచి చేస్తారా?
కొంచెం మంచి పిచ్చోడు.
పందులు ఎట్టా నా పందులు రెండు ఏమైనాయా?
ఒరే, నీ మధ్య నీ ఆ కథే చెప్పకు.
పెద్దనా.
ఒరే, మళ్ళీ రావండి. ఒరే, నీ మధ్య నీ ఆ కథే చెప్పకు.
పెద్దనా.
ఒరే, మళ్ళీ రావండి.
పెద్దనా, పెద్దనా, దయచేసి.
దయచేసి లేదు, మేమే
పెద్దనా, పెద్దనా. నా పందులు నేను సాకుకుంటున్నా పెద్దనా. మంచి పెద్దనా పందులు రెండు పందులు.
ఒరే, తెలుసుంటే మాకు నీ బుద్ధి కూడా ఏడవ పోదాం పా.
ఊలే చెప్తా పెద్దనా, పెద్దనా.
ఒరే, నువ్వు దాన్ని అర్థం ఉండాలి మంచికి.
పెద్దనా, చెప్పు పెద్దనా,
మా దగ్గర పందులే లేవు, మేము పట్టుకపోలే.
పందులు నేను సాకుకుంటున్నా పెద్దనా. మంచి పెద్దనా పందులు రెండు పందులు.
ఒరే, తెలుసుంటే మాకు నీ బుద్ధి కూడా ఏడవ పోదాం పా.
ఊలే చెప్తా పెద్దనా, పెద్దనా.
ఒరే, నువ్వు